పాలకుర్తి ఎమ్మెల్యే యశస్వినీ రెడ్డి మరియు కాంగ్రెస్ నేత పీఏసీఎస్ డైరెక్టర్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ మధ్య దేవరుప్పల మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద జరిగిన సబ్సిడీ విత్తనాల పంపిణీ కార్యక్రమంలో తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొంది. తన ప్రసంగంలో భాగంగా కృష్ణమూర్తి గౌడ్ రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని, ఏ చిన్న ఇబ్బంది తలెత్తినా ఊరుకునేది లేదంటూ ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు. దీంతో వెంటనే ఆగ్రహించిన ఎమ్మెల్యే యశస్వినీ రెడ్డి ఆయన ప్రసంగాన్ని అడ్డుకున్నారు. వెంటనే "ముందు అతని మైక్ గుంజుకోండి" అంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఇరు వర్గాలు "నువ్వెంత అంటే నువ్వెంత" అంటూ వాగ్వాదానికి దిగడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది.
గోదాములు వచ్చినాయని అంటారు. సంతోషం, మాకు గోదాములు ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి గోదాములు రావడం సంతోషం. కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుడ్డలే ఇంకేమన్నా ఇంకేమన్నా ఉంటే అది తరలించి ఏమన్నా లోపారి రాజకీయ వ్యవస్థలో, లోపారి లావాదేవీల సంస్థలో అయ్యేమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ, ఈ దేవరుప్పుల పురిటి గడ్డ తిరుగుబాటుకు అలవాటు పడ్డ కాబట్టి అది ఏదే రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సహించేది కూడా ఉండదు. ఇక్కడ కావలసిన వనరులు మీరు ఎన్ని ఇస్తా అంటే అన్నిటికీ స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఏదన్నా లోపారి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మేము అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్ని కొట్లాడతాం. ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటాం.